Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు, వడ్డిపల్లి మార్కెట్ టమాటా ధరలు, అలాగే చింతామణి మార్కెట్ టమాటా ధరలు ఈరోజు ఎలా ఉన్నాయో తెలుసుకున్నాం ఫ్రెండ్స్. అలాగే ఈరోజు అన్ని మార్కెట్లోనూ టమోటా ధరలు పెరిగాయి. ఎలా ఉన్నాయి ధరలు తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ చింతామణి, మదనపల్లి ఈరోజు వచ్చిందను సోమవారము 29వ తారీఖున 9వ నెల 2025 సంవత్సరం. ఫస్ట్ చింతామణి మార్కెట్ చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సు 70 రూపాయల నుండి స్టార్ట్ అయ్యి 100 రూపాయలు, 120 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 120 రూపాయల నుంచి 180 రూపాయలు, 180, 200, 220 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది సెకండ్ క్వాలిటీ. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక చింతామణి 220 రూపాయల నుంచి 250, 280, 300 అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్ చింతామణి మార్కెట్. ఇంకా అలాగే మదనపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక 11 గ్రేడ్ బాక్సులు, 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటో చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 200, 250 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక టాప్ అండ్ టాప్ 250 రూపాయల నుంచి 300, 310 రూపాయలు అయితే టాప్ ధర నిలిచింది మదనపల్లి మార్కెట్ 11 గ్రేడ్ బాక్సులు. చూసారు కదా ఫ్రెండ్స్ ఎంత డౌన్ అయినాయో టమోటా ధరలు. అలాగే వడ్డిపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక వడ్డిపల్లి మార్కెట్ కూడా 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 90 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 90 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. First quality top and top rate చూసుకుంటే కనుక 150 రూపాయల నుంచి 200, 220 రూపాయలు అయితే టాప్ ధర నిలిచింది వడ్డిపల్లి మార్కెట్. అన్ని మార్కెట్లోనూ టమాటా ధరలు అనేది చాలా వరకు అయితే డౌన్ అయినాయి ఫ్రెండ్స్. ఎందువల్ల మరి తెలీదు, స్టాక్ ఎక్కువ రావటం వల్లనో, బయట నుంచి కొనుగోలు చేసే వాళ్ళు రాని దాని వల్లనో తెలియట్లేదు. కానీ అన్ని అంటే అన్ని మార్కెట్లు టమోటా ధరలు చాలా అంటే చాలా వరకు అయితే డౌన్ అయిపోయినాయి. కలిగిరి కానీ అనంతపురం కానీ అన్ని మార్కెట్లలో. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఏం చేస్తాం, ధరలు పెరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for watching.